ఇప్పుడు నేనేం చేయాలి? పండుగాడు చాలా డేంజర్ అని తెలిసి కూడా వాడి మీద చెప్పెత్తానే. వాడు మిస్బిహేవ్ చేశాడు కాబట్టి కోపం వచ్చింది. హలో, ఎవరు?
నేను సీనుని. నా ఫ్రెండ్స్ ముందరే నా పరువు తీసావా? రేపురా, నీ సంగతి చూస్తా. నాకే చెప్పు చూపిస్తుందా?
ఏంటమ్మా టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు నాన్న.
ఏమైందో చెప్పురా.
నాన్నకు తెలిస్తే నన్ను బయటికి పంపడు, జాబ్ కూడా చేయనీడు. అమ్మో వద్దులే. నిజంగా ఏం లేదు నాన్న.
సరే తిందాం పదరా.
వద్దు నాన్న.
ఎందుకొద్దు? వద్దంటే ఏదో ఒక కారణం ఉంటుంది కదా.
ఏం కారణం ఉంటుంది? నాకు ఆకలిగా లేదంతే.
అలాగైతే నాకు వద్దు, నువ్వు తినకపోతే.
అయితే నాకు వద్దు.
సరే వెళ్దాం పదండి.